దేవుడు ఏర్పరచబడ్డాము, రక్షణ పొందినాము. ఈరోజు మన పాఠం ఏమిటంటే రక్షణ. ఈరోజు ఈరోజు మన పాఠములో రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరుచుకొనెను అనే మాట. రక్షణ పొందుటకు దేవుని వలన మనం ఏమి పొందాము అని అంటే రక్షణ పొందాము. ఈ రక్షణ అనేది ఏదో అక్షరార్థంగా మనం చెప్పుకునేది కాదు, కానీ ఈ రక్షణ వెనక మనం ఎవరి నామములో తండ్రి అయిన దేవుని ఆరాధిస్తున్నామో ఆయన అనగా యేసుక్రీస్తు వారి యొక్క శ్రమ, ప్రేమ, సమర్పణ ఇవన్నీ కూడా మన రక్షణలో దాగి ఉన్న వాస్తవికమైన అంశం ఇది. అయితే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, రక్షణ ఎక్కడ నుండి మనం రక్షించబడ్డాము అంటే దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఒకటి, మత్తయి సువార్తలో మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనములో ఇలాగ వ్రాయబడి ఉన్నది, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కనుక రక్షణ అనేది మానవ కోటికి ఎక్కడ నుండి మనము రక్షించబడ్డాము అంటే పాపము నుండి రక్షించబడ్డాం. పాపము అనేది ఒక ప్రమాదకరమైన ఊబి, ఒక ప్రమాదకరమైన ఊబి అది. దానిలో నుండి ఏ మానవుడు కూడా తన్ను తానుగా బయటికి రాలేడు, తన్ను తానుగా రక్షించుకోలేడు. ఆ ఊబి అనేది మనిషిని లోపలికి లాక్కొని పోయిద్దే తప్ప బయట వేయటానికి వీలు కాదు. అలాంటి ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్న నీవు నేను మానవకోటి యావత్తును కూడా రక్షించాడు ఆయన. ఆయన రక్షణ ఎంత గొప్పది అనేది ఎరిగి ఆయన మనం ఆరాధించాలి. పాపము అనేది దేవుని వారలారా మనల్ని దేవుని నుండి వేరు చేసింది. పాపం అనేది దేవునికి విరోధులుగా చేసింది. పాపం అనేది స్వనీతి సంబంధులుగా మార్చేసింది. పాపం అనేది దేవునికి శత్రుత్వాన్ని పెంచేదిగా మనల్ని సిద్ధపరిచింది. అలాంటి ప్రమాదకరమైనటువంటి స్థితిలో నుండి యేసు ప్రభువారు మనలను రక్షించాడు.
అతిక్రమమే పాపం. అంటే దేవుని మాటను ఉల్లంఘించటమే పాపం. దేవుడు చెప్పినది చెయ్యకపోవటమే పాపం. దేవుడు చెప్పనిది చేయటము కూడా పాపమే. అలాంటి పాపం అనేది మానవ కోటిని ఎక్కడికి తీసుకుని పోయింది అని అంటే, దేవునికి దూరము చేసి అలాగ విడిచిపెట్టలేదు. కానీ బైబిల్ చెప్తుంది, పాపం వలన వచ్చు జీతము మరణము. అంటే మరణానికి మనము పాత్రులముగా ఎంచబడ్డాం. అట్టి మరణము నుండి ఆయన రక్షించటానికి ఇష్టపడ్డాడు. బైబిల్ చెప్తుంది దేవుని వాక్యములో, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనములో రాయబడింది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను విడిపించును. విడిపించడమే కాదు, పవిత్రపరుచును అని కూడా అక్కడ రాయబడింది. కనుక యేసుక్రీస్తు రక్తము ద్వారాగానే మనమందరము కూడా పాప ప్రాయశ్చిత్తార్థము పొందాం. యేసుక్రీస్తు మన పాపముల నుండి మనల్ని ఎలా విడిపించాడు అని అంటే, దేవుని వారలారా, ఆయన రక్తము కార్చినాడు అనేది ఇక్కడ తెలియజేస్తుంది. యోహాను రాసిన మొదటి అక్కడ చక్కని మాట రాయబడింది, చదవండి. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి ఆ మనలను పవిత్రులుగా చేయును. ఏడో వచనం ఏం చెప్తుంది? పవిత్రత కొరకు యేసు ప్రభు మన పట్ల చేసిన క్రియ ఏమిటి అక్కడ? యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రపరచును. తొమ్మిదో వచనం ఏం చెప్తుంది? మనం ఒప్పుకొని ఎడల యేసు ప్రభు మనల్ని ఏం చేస్తాడట? పవిత్రులుగా చేస్తాడు ఆయన. కనుక యేసుక్రీస్తు యొక్క రక్తం అనేది మానవాళిని శుద్ధి చేసేదిగా ఉంటుంది, అంటే కడిగేదిగా, అంటే పవిత్రపరిచేదిగా ఉంటుంది. అపవిత్రులమైన మనలను పవిత్రులుగా చేయుట కొరకై యేసు ప్రభువారు మన కోసమై పరము నుండి భువి కరుదెంచాడు. ఆయన కార్చిన రక్తము ద్వారా మనం పొందిన ఉపకారాలు ఎన్నో దేవుని వాక్యములో మనకి రుజువులు ఉన్నాయి.
ఆ రుజువులన్నిటినీ కూడా మనము ఒక రోజులో తెలి తెలుసుకోవటానికి ఇష్టపడినా అది సాధ్యపడదు. కనుక ఈరోజు యేసుక్రీస్తు యొక్క రక్తము మనకి ఎలాంటి ఉపకారము చేసింది, లేక ఎలాంటి ఉపయోగముగా మన కొరకు పనిచేసింది ఆయన రక్తము అనేది గనక మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు రక్తము మొట్టమొదటగా మన మనస్సును శుభ్రపరిచింది. మనిషి యొక్క మనస్తత్వం అనేది మంచిది కాదు. మానవుడు మనసు మంచిది కాదు. అందుకే ఆయన రక్తము యొక్క ప్రభావం మొట్టమొదటగా ఎక్కడ చూపించాడు అని అంటే ఎబ్రీ హెబ్రీలకు రాసిన పత్రిక హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం, తొమ్మిది పద్నాలుగు. హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిది పద్నాలుగు. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. కనుక యేసుక్రీస్తు యొక్క రక్తమే లేకపోతే మన క్రియలు ఎలా ఉండేవి? నిర్జీవ క్రియలు అంటే జీవము లేనివి. నిర్జీవం అంటే జీవము లేనివి, ఉపయోగము లేనివి. వాళ్ళకు కూడా అవి ఏమాత్రమును కూడా దీవెనకరంగా ఉండవు. ఎవరికి? యావత్ భూమి మీద ఉన్న మనుషులందరి క్రియలు కూడా నిర్జీవ క్రియలే. ఇలాంటి నిర్జీవ క్రియలను ఏం చేసింది యేసుక్రీస్తు రక్తము అని అంటే కడిగింది, పవిత్ర పరి. ఇక్కడ యేసు క్రీస్తు క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మన మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. కనుక దేవుని వారలారా, యేసు ప్రభువారి యొక్క రక్తము మన క్రియలను మార్చివేసింది. మన మనస్సాక్షిని ఏం చేసిందంట? శుద్ధి చేసింది. శుద్ధి చేయటం అంటే ఏంటి? బాగు చేసింది.
ఎందుకంటే ఆయన మనం సేవించాలి. ఆయన్ని సేవించాలంటే నిర్జీవ క్రియలలో ఉన్నవాళ్ళు సేవించలేరు. కనుకనే రోమాపత్రిక మొదటి అధ్యాయం చెప్తుంది. చూడండి మన మనసు ఎలాంటిదో. రోమాపత్రిక మొదటి అధ్యాయం, రోమాపత్రిక మొదటి అధ్యాయంలో తెలియజేస్తుంది ఇరవై ఎనిమిదో వచనం, మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటీయనొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు ఆ భ్రష్టు మనసుకు ఆ అదే అదే నిర్జీవ క్రియలంటే అవే చేయరాటకు అలాంటి కార్యాలు చేయడానికి కారణం ఏంటంట? మన మనసులో ఎవరు లేరట? దేవుడు లేడు. దేవుడు లేని జీవితం మనది. అందుకే మనం పాపాత్ములముగా పరిగణించబడ్డాము. అలాంటి మన మనసులోనికి ఎవరు వచ్చారు అని అంటే దేవుడు వచ్చాడు. ఆయన రక్తము ద్వారా మన మనస్సాక్షిని శుద్ధి చేశాడు. మన నిర్జీవ క్రియల నుండి ఆయన మనలను విడిపించాడు. ఇది మొదటిది. యేసు ప్రభు వారి రక్తం మన మనస్సాక్షిని ఏం చేసిందంటండి? శుద్ధి చేసింది. శుద్ధి చేసింది కాబట్టి ఆ రక్తము వలన మనం శుద్ధి చేయబడ్డాము గనక ఇప్పుడు మనకి దొరికిన ప్రమోషన్ ఏంటి? ఇక్కడ ఇక్కడే ఉంది. ఏంటంట? ఏంటి? జీవము గల దేవుని సేవించుటకు. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నామంట? మనం సేవిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం, ప్రకటిస్తున్నాం. ఆయన అంగీకరించాం, ఆయన ఎరిగాము, ఆయన్ని ఘనపరిచే భాగ్యము ఈరోజు మనకి ఆయన రక్తము ద్వారాగా లభించింది. మనలను ఈ దేవుని యొక్క సన్నిధికి తీసుకొచ్చింది ఆయన రక్తం. మనమంతట మనం రాలేదు. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనం. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనం. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండో వచనం చదువుదాం. చదవండి. తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆ ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచెను.
పంతొమ్మిదవ వచనం రెండో లైన్లో చూడండి, ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి. సమాధానం ఎలా వచ్చిందంటే మనకి దేవునికి ఆయన రక్తము వలన. సంధి చేసి అని అంటే ఇరుగురు మధ్యలో ఉన్నటువంటి వివాదాల నుండి వాళ్ళిరుగురిని కూడా ఐక్యపరచటం. ఎవరు వాళ్ళిరుగురు అని అంటే దేవునికి మానవుడికి మధ్యలో ఉన్న విరోధాన్ని యేసుక్రీస్తు యొక్క మరణము లేక ఆయన చిందించిన రక్తము సంధి చేసింది. ఇప్పుడు దేవునితో మనం సమాధాన పరచబడ్డాము. అంతేకాకుండా ఇరవై రెండో వచనం ఏం చెప్తుంది? ఇరవై రెండు, తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలబెట్టేశాడు. ఇక్కడ ఉన్నటువంటి మనకి ఒక శ్రేష్టమైన గుర్తింపు కదా, ఒక ధన్యకరమైనటువంటి నామకరణం. ఎలాంటి వారిగా చేశాడంటండి, నిర్జీవ క్రియలతో నింపబడిన మన జీవితాలు పాత్రులమైన మన జీవితాలని దేవుడు ఏం చేశాడు? రెండవదిగా ఆయన సన్నిధిని నిలబడే భాగ్యమిచ్చాడు. ఈరోజు చాలా మందికి ఆ ధన్యత లేదు. అది తెలియకే రక్షించబడిన జాబితాల్లో ఉన్నటువంటి వారు కూడా చాలామంది దేవుని సన్నిధిలో ఉండవలసిన సమయాల్లో ఎక్కడెక్కడో ఉంటున్నారు. ఇది వాళ్ళకి ఇంకా జ్ఞానోదయము కాలేదు, వాళ్ళలో ఇంకా రక్షణ కార్యము జరగలేదు. దేవుడు రెండు వేల సంవత్సరాలకు పూర్వమే ఈ కార్యాన్ని మానవ కోటికి జరిగించేశాడు. అయితే వాళ్ళు ఇంకనూ కూడా సంపూర్ణులు కాలేకపోతున్నారు. కనుకనే దేవుని వారలారా, ఆయన సన్నిధిలో నిలబడినటువంటి వారికి దేవుడు చేసిన నామకరణం ఇక్కడ మూడు రకాలుగా కనపడుతున్నాయి. ఒకటి ఏమంటాడండి? పరిశుద్ధులు, నిర్దోషులు, నిరపరాధులు. ఎంత చక్కని పేర్లు ఇవి. ఇలాంటి మంచి సుగుణాలతో కూడినటువంటి పేర్లు దేవుడు పాపాత్ములమైన నిర్జీవ క్రియలు చేయరాని కార్యములు చేసుకుంటూ పోతున్నటువంటి, విలువలేని బ్రతుకులు బ్రతుకుతున్నటువంటి మనకి దేవుడు అంటున్నాడు, పరిశుద్ధులు మీరు, నిర్దోషులు మీరు, నిరపరాధులు మీరు.
అని ఆయన చక్కటి పేర్లు పెట్టి పిలుచుకుంటున్నాడు. కనుక దేవుని వలన పొందిన రెండవ మేలు, లేక ఆయన రక్తం వలన పొందిన మేలంటే ఒకటి ఒకటి ఆయన సేవించేవారిగా చేశాడు. రెండవదిగా ఆయన సన్నిధి. మూడవది చూడండి దేవుని వాక్యం హెబ్రీ పత్రిక పదో అధ్యాయము పదో అధ్యాయము పన్నెండవ భాగం, పదో అధ్యాయము పన్నెండవ వచనం, పది పన్నెండు
ఈయనైతే పాపముల నిమిత్తమై
చదవండి. ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి. చాలు. చూడండి, ఈయనైతే ఎవరి గురించి మాట్లాడుతున్నాడంటే ఈ గ్రంథకర్త యేసు ప్రభువారి గురించి మాట్లాడుతున్నాడు. ఈయనైతే ఈయనైతే లేక ఇలాగ చదువుదాం, యేసు క్రీస్తు అయితే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించేశాడు. బలి అర్పించడం అంటే ఏంటి? బలి జరగాలి అని అంటే రక్తము చిందించబడాలి. మనకిప్పుడు కూడా చూస్తూ ఉంటాం, మొక్కుబళ్ళు మొక్కుతూ ఉంటారు. హైందవులే కాదు, అటు ఇటు కానివాళ్ళు. ఏమ్మా ఈనటానికి ఈనటానికి ఏదో అంటారు, ఈనటానికి దున్న కాదు, దున్నటానికి ఏదో అంటారు. చెప్పండి, మీకు తెలీదా? దున్నది కాదు అంటే గొడ్డుపోద్ది అది. అలాంటి క్రైస్తవులు ఉన్నారు. వాళ్ళు కూడా ఈరోజు ఏం చేస్తున్నారు? బలు అర్పిస్తున్నారా లేదా? కాని స్థలాలకు వెళ్ళి, దేవుడు కాని నామాల దగ్గరకు వెళ్ళి, అక్కడికి ఎక్కడికో పోయి వాళ్ళంపటి మేము రక్షించబడ్డాము అన్నటువంటి విశ్వాసులు కూడా ఏం చేస్తారు? బంధు ప్రీతితో, కుల ప్రీతితో ఏమ్మా లారీ పెట్టగానే ఎక్కేస్తారు. ఇక ఎక్కేసి ఏం చేస్తారు? కకృతిగా ఇయ్యాలన్నా కమ్మగా ఏటపోదు మాంసం తిందాము, ఏం రోజు తింటలేదా ఏంటి? అది తప్పులు ఇవన్నీ. దేవుడు సంతోషించడు. ఆరాధించే వాళ్ళకి ఇలాంటి పనులు చేయకూడదు. నిజంగా మనం మారు మనసు పొంది నిజంగా మనం ఆయన్ని ఆరాధిస్తుంటే, ఆయన నిజంగా రక్తం చిందించాడు కదా, ఆయన కొరకు మనం కూడా త్యాగం చెయ్యాలి. కొన్నిటిని మనం నిషేధించాలి. సదాకాలము నిలిచి ఒక బలిని ఆయన అర్పించాడు. ఎందుకు ఈ మాట రాయబడిందంటే, పేజీ కుడివైపుకు తిరగవేస్తే పదో అధ్యాయము రెండవ వచనం, ఆ రెండవ వచనంలో అలాగు చేయగలిగిన ఎడల సేవించువారు ఒక్కసారి పరిశుద్ధపరచబడిన తరువాత వారి మనస్సాక్షికి పాప జ్ఞాప్తి ఇకను ఉండదు గనుక వాటిని అర్పించుట మానుదురు గదా. అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేటా పాపములు జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపమును తీసివేయుట అసాధ్యము. ఏం చెప్తున్నాడంటే ఈయన ఇస్రాయేలీల్ని గూర్చి మాట్లాడుతున్నాడు. పాత నిబంధనలో ఉన్న పద్ధతుల గురించి మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అని అంటే, పాపము చేసిన ప్రతి ఒక్కడు ప్రతి సంవత్సరానికి బలి అర్పించాల్సిందే. ఇప్పుడు ఆ బలే గనక వాస్తవికమైనదైతే వెళ్ళనవసరం లేదు. ఇక వాళ్ళకి ఏం గుర్తొస్తున్నాయంట? సంవత్సరం దగ్గర పడగానే ఏం గుర్తొస్తున్నాయి? బలి, పాపాలు గుర్తొచ్చేస్తున్నాయి అని వాళ్ళకి పాపాలు గుర్తొస్తున్నాయి. కనుకనే ప్రతి సంవత్సరం వాళ్ళు ప్రాయశ్చిత్తార్థమైన పాప పరిహారమైన బలు అర్పిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు యేసుక్రీస్తు చేసిన బలియాగము ద్వారా ఏం జరిగిందంటే, ఈయనైతే సదాకాలము నిలుచు ఒకే ఒక బలి. ఇక బలులతో పని లేదు, ఇక మనం బలులు అర్పించనవసరం లేదు. దేవుడు చేసిన ఆయన రక్తము ద్వారాగా మనం పొందిన మేలేమిటి అని అంటే, ఇశ్రాయేలీలను పోలి మనము కూడా మాటి మాటికి పాపం చేసినప్పుడల్లా బలి అర్పించవలసిన అవసరం లేదు. కానీ ఆ పాపము నివారించుటికి ఆయన చనిపోయాడు. చూడండి, రెండో అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం, రెండో అధ్యాయంలో రాయబడింది. రెండో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు.
కాబట్టి ఆ పిల్లలు
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, అనగా ఆ
యొక్క బలము గలవారు అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు
మరణము ద్వారా నశింపజేయుటకును ఆ జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును విడిపించుటకును మరణభయము.
జీవితకాలమంతయు మరణ భయం.
ఆయన బలి ద్వారాగా రెండు శ్రేష్టమైన మానవుడిని మానవుణ్ణి దేవుని నుండి సంపూర్ణంగా వేరు చేసినటువంటి రెండు బలమైన క్రియల్లో ఇది ఒకటి ఏంటంటే, మరణము నుండి ఏం చేశాడు ఆయన? విడిపించాడు. మరణ భయము చేత, మరణం ఎవరికి? పాపం చేసిన వారికి. పాపముల కొరకు యేసు ప్రభు చేసిన త్యాగమేంటి? రక్త ప్రోక్షణం. ఒకటి మరణ భయం పోయింది. రెండవది తొమ్మిదో అధ్యాయం హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో అధ్యాయము చూడండి. తొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం. అట్లైన ఎడల జగత్తు పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చును. అయితే ఆయన యుగ సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడెను. అది ఏం నివారణ అయిందంట? పాప నివారణ అంటే అంతమైపోయింది. అది నివారణ అంటే అంతమైపోయింది అంతే. అలాంటి జీవితాలతో ఉన్నటువంటి అప్పుడే మనం ఆరాధించాలి. మనలో చాలా బలహీనతలను పెట్టుకొని, మనలో లోపాలు పెట్టుకొని, ఇంకనూ పాపానికి సంబంధించినటువంటివి మనలో పెట్టుకొని మనం ఆరాధన చేస్తున్నప్పుడు అది కేవలం మనకు తృప్తి కలిగించిద్దేమో కానీ అది దేవుడు దాన్ని అంగీకరించలేడు. కనుకనే ఆయన రక్తము వలన మనకు దొరికిన మేలులు ఏమిటంటే, ఒకటి, ఆయన్ని మనము ఆ నిర్జీవ క్రియలతో ఉన్నటువంటి చెడిపోయినటువంటి స్వభావంతో ఉన్న మనలను ఆయన ఏం చేశాడు? మన మనస్సాక్షిని శుద్ధి చేశాడు. ఆయన్ని సేవించేవారిగా మనల్ని సిద్ధపరుచుకున్నాడు. రెండవది, ఆయన రక్తం వలన తండ్రి అయిన దేవునితో సమాధానపరిచాడు. అక్కడ జరిగిన కార్యం ఏమిటంట, ఆయన సన్నిధిని పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా నిలవబెట్టాడు. మూడవది ఏమిటంట, ప్రతి సంవత్సరము పూర్వీకుల వలె పాపాన్ని గుర్తు చేసుకొని బలులు అర్పించేటటువంటి దానిని ఆయన ఒక్కసారే ఆయన అర్పించుకున్నట్టు ద్వారాగా మన పాపాలన్నీ ఒక్కసారిగా నివారణ అయిపోయినాయి. అంటే కొట్టివేయబడ్డాయి, కొట్టివేయబడ్డాయి. అలాగ దేవుడు తీసివేశాడు. మన పాపానికి రావలసినటువంటి శిక్షని ఆయన రద్దు చేసేసాడు. ఎప్పుడు రద్దు అయింది అది అని అంటే, ఎప్పుడైతే నువ్వు నేను ఆయన అంగీకరించామో. ఉదాహరణగా నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరము పదిహేడవ తారీఖు తొమ్మిదవ మాసములో ప్రభువుని అంగీకరించాను. అంతకుముందు చేసినవన్నీ కూడా ఏమైపోయినాయంట? కొట్టివేయబడ్డాయి, నివారణ అయిపోయాయి. ఆయన రక్తము నా పాపాలన్నిటిని క్షమించి వేసింది.
అయితే ఆ రోజు నుండి మరలా మొదలైద్ది, డేటు మొదలైద్ది. ఆ రోజు నుంచి కూడా మరి ఇప్పటి వరకు చనిపోయేటంత వరకు మనం చేసే తప్పులు అలాగా లెక్కల్లో రాసుకుంటూ ఉంటాడు. అక్కడ ఒక గ్రంథం ఉంటుంది. మన పాపపు సుట్టలన్నీ ఆడు ఉంటాయి. మనం అనుకుంటున్నాం ఈ రోజుకి ఆ రోజు అయిపోయింది అనుకుంటున్నాం. కనుక దేవుని వారలారా, దేవుడు ఆయన తెలివి లేనివాడు కాదు. ఆయన దగ్గర ఒక గ్రంథం ఉంది. ఆయన మనల్ని అందరినీ చూస్తున్నాడు. మనం ఆరాధన చేసే దేవుని పిల్లలను చాలా జాగ్రత్తలు తీసుకొని అలా ప్రభువును మనం సమీపించి అలాగ ఆరాధించాలి. ప్రభువును అలా కొద్ది సమయం ఆరాధించుదాం. ఒకరి తర్వాత ఒకరు ఆరాధించండి.